అందరికీ నమస్కారం, అమ్మ పాఠశాలకు సాదర స్వాగతం. Hello mommies and daddies, welcome to Amma Patashala. ఈ రోజు అమ్మ పాఠశాలలో భాగంగా నేను Pregnant ఉమెన్ కోసం ఉపయోగపడే కొన్ని టిప్స్ అనేవి నేను చెప్పబోతున్నాను. సో ఈ ఈ టిప్స్ అన్ని నేను నా ప్రెగ్నెన్సీలో ఫాలో అయిన టిప్స్ అన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ టిప్స్ అన్ని మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. సో వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మీరు ఏదైనా టిప్ మిస్ అయితే మీ యొక్క మంచి ఇన్ఫర్మేషన్ మిస్ అయిపోతారు కాబట్టి. సో వీడియో అనేది ఎండ్ వరకు వాచ్ చేయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే కంగ్రాచులేషన్స్, మీరు Pregnant కాబట్టి ఖచ్చితంగా Pregnant ఉమెన్ ఈ వీడియో చూస్తారు కాబట్టి Pregnant ఉమెన్ అందరికీ కంగ్రాచులేషన్స్ అమ్మ పాఠశాల తరపు నుంచి. ఎందుకంటే ప్రపంచంలోనే ఒక మధురమైన అనుభూతిని మీరు పొందుతున్నారు. అట్ the same time వరల్డ్లోనే the best feeling అనేది ఇప్పుడు మీరు పొందుతున్నారు కాబట్టి సో మీరందరూ చాలా lucky fellows. So congratulations for that. Pregnancy అనేది ఒక వాల్యుబుల్ టైం. ఈ నైన్ మంత్స్ అనేవి మళ్ళీ మళ్ళీ రమ్మన్నా మన లైఫ్లో రావు. సో ఈ నైన్ మంత్స్లో కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగోదు, వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి, నడుము నొప్పి వచ్చేస్తూ ఉంటుంది, నిద్ర ఉండదు, చాలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి మనకు వస్తూ ఉంటాయి. కానీ వాటి తర్వాత వచ్చే ఫలితం ఉంటుంది చూసారా, ఖచ్చితంగా చాలా ఆనందంగా ఉంటుంది. బేబీస్ పుట్టాక ఇమాజిన్ చేసుకోండి, మన పొట్టలో నుంచి ఒకరు బయటికి వస్తున్నారు అంటే ఎంత బ్యూటిఫుల్ ఫీలింగ్ అంటే అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేనైతే నా నా బేబీని ఫస్ట్ టైం నేను చూసినప్పుడు నేను పడ్డ శ్రమ అంతా ఫుల్గా మర్చిపోయాను. సో సేమ్ ఫీలింగ్ మీకు కూడా కలుగుతుంది. అఫ్ కోర్స్ పెయిన్ ఉంటుంది, ఎందుకు ఉండదు? మనం మన యొక్క మనం మన యొక్క బాడీలో నుంచి ఒకరు బయటికి పంపిస్తున్నాం అంటే ఖచ్చితంగా పెయిన్ ఉంటుంది. ఈ పెయిన్ అనేది ఉమెన్ అందరూ ఖచ్చితంగా, మీకే కాదు ప్రతి ప్రెగ్నెంట్కి ఉంటుంది. ఉమెన్ అన్నాక పెయిన్స్ అనేవి ఉంటాయి. At the same time pregnancy టైంలో డెలివరీ అయినప్పుడు కూడా పెయిన్స్ అనేవి ఉంటాయి. ఇది చాలా కామన్, మీకే కాదు అందరికీ సహజంగా జరిగేదే కాబట్టి వర్రీ అవ్వాల్సిన, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఇచ్చే టిప్ ఏంటంటే, జనరల్గా ప్రెగ్నెన్సీ టైంలో నిద్ర అనేది ఎవ్వరికీ ఉండదండి. అందరూ అంటూ ఉంటారు చాలా యూరిన్ అనేది ఎక్కువగా వెళ్ళాల్సి వస్తుంది, నైట్ టైం నిద్ర ఉండట్లేదు, ఏమైనా టిప్స్ చెప్పండి అని చెప్తుంటారు. సో వాళ్ళ కోసం నేను చెప్పే టిప్ ఏంటంటే, జనరల్గా ప్రెగ్నెన్సీ టైంలో నిద్ర అనేది ఎందుకు ఉండదు తెలుసా? అది గాడ్ న్యాచురల్గా క్రియేట్ చేస్తారు. ఎందుకంటే పిల్లలు పుట్టాక ఆబ్వియస్లీగా మన నిద్ర ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు లేస్తారో తెలియదు, ఎప్పుడు పడుకుంటారో తెలియదు. వాళ్ళు పడుకున్నప్పుడే మనం పడుకోవాలి, వాళ్ళు లేచినంత వాళ్ళు లేచినంతసేపు మనం లేచి ఉండాలి, అప్పుడు అప్పటికప్పుడు డైపర్స్ చేంజ్ చేస్తూ ఉండాలి, వాళ్ళని ఎప్పటికప్పుడు చూస్తూ ఉండాలి, పాలు పడుతూ ఉండాలి. సో ఈ రకరకాల యాక్టివిటీస్ అనేవి మనకు ఉంటాయి కాబట్టి జనరల్గా ప్రెగ్నెన్సీ ముందు నుంచి ప్రెగ్నెన్సీ ముందు నుంచి అంటే సెవెంత్ ఎయిత్ మంత్ నుంచి మనకు నిద్ర అనేది ఉండదు. ఎందుకంటే బేబీ పుట్టాక కూడా మనకు నిద్ర అనేది ఉండదు కాబట్టి ముందుగానే గాడ్ మనకి అలా ప్లాన్ చేస్తారేమో, ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. సో ముందు నుంచి మనకు నిద్ర లేదనుకోండి, బేబీ పుట్టాక కూడా నిద్ర ఉండదు కాబట్టి అది అలాగ అలవాటు అయిపోతూ ఉంటుంది అనమాట. జనరల్గా ముందు నుంచి బాగా నిద్ర ఉండి బేబీ పుట్టాక నిద్ర అనేది లేకపోతే మనం చాలా చిరాకు పడిపోతూ ఉంటాం. ఆబ్వియస్లీ సెవెంత్ మంత్ నుంచి మనకు నిద్ర లేదనుకోండి, అది ఎయిత్ నుంచి ఇంక బేబీ పుట్టాక కూడా ఆబ్వియస్గా నిద్ర ఉండదు. బేబీస్ జనరల్గా ఎయిత్ మంత్ నైన్త్ మంత్ వచ్చాక పొట్టలో మూమెంట్స్ అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటారు. మనం పడుకున్నాకే వాళ్ళు జ ఎక్కువగా బేబీస్ అనేవాళ్ళు కదులుతూ ఉంటారు. ఎందుకంటే మార్నింగ్ అంతా మనం కదులుతాం, వాళ్ళు స్టేబుల్గా ఉంటారు. మనం నైట్ పడుకుంటాం, వాళ్ళు కదులుతూ ఉంటారు. పొట్టలో వాళ్ళకి రిలాక్స్డ్ పొజిషన్లో ఉంటాం కాబట్టి పడుకునేటప్పుడు చక్కగా వాళ్ళు కదులుతూ ఉంటారు. ఆబ్వియస్లీ నిద్ర అనేది ఉండదు. సో నిద్ర ఉండకపోవడం అనేది ఒక, మీరు ఏమనుకుంటారంటే నాకు నిద్ర లేదని చెప్పి బాధపడదు. నిద్ర లేకపోవడం అనేది కూడా ఒక మంచి విషయం. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు అది అలవాటు అవ్వాలి కాబట్టి ఇప్పటి నుంచి అది అలవాటు అవుతూ ఉంటుంది. నిద్ర లేకపోవడానికి ఇంకొక కారణం ఫ్రీక్వెంట్గా యూరినేషన్ వస్తుందని చెప్పి ఫ్రీ బాగా ఎక్కువ యూరినేషన్ వచ్చేస్తుందండి, ఏం చేయమంటారని అడుగుతూ ఉంటారు. సో ప్రెగ్నెన్సీ టైంలో యూరిన్ అనేది ఎక్కువగా ఎందుకు వస్తుందంటే జనరల్ బ్లాడర్ అనేది గర్భసంచి కిందే ఉంటుంది. బేబీ యొక్క వెయిట్ అనేది అంటే సెవెంత్ ఎయిత్ ఎయిత్ మంత్ నుంచి బేబీ యొక్క వెయిట్ గెయిన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో బేబీ యొక్క వెయిట్ అనేది ఆ యూరిన్ బ్లాడర్ మీద ప్రెషర్ అనేది ప్రెషర్ అనేది పెట్టడం వల్ల ఎక్కువసేపు ఆ యూరినరీ బ్లాడర్లో యూరిన్ అనేది హోల్డ్ అవుతుంది. ప్రెగ్నెన్సీ టైంలో కాకుండా జనరల్గా నార్మల్ టైంలో మనకి యూరిన్ వచ్చింది అనుకోండి, కావాలంటే మనం ఒక అరగంట సేపు హోల్డ్ చేసుకోగలం. కానీ ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే యూరిన్ అనేది హోల్డ్ అవ్వదు, ఆటోమేటిక్గా వెంట వెంటనే వెంట వెంటనే యూరిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు సో ఎలా నైట్ టైంలో మీకు కొంచెం నిద్ర అనేది కొంచెం బాగుండాలి అంటే ఏం చేస్తారంటే ప్రెగ్నెన్సీ టైంలో ఖచ్చితంగా వాటర్ తీసుకోవాలి. As as much as you can water తీసుకుంటే మీరు డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. అట్ the same time మీకు యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా ఉంటాయి కాబట్టి వాటర్ తీసుకోవాలి. బట్ ఆ వాటర్ ఎలా తీసుకోవాలి, నేను ఎలా తీసుకున్నాను అంటే నా ప్రెగ్నెన్సీ టైంలో బిఫోర్ సిక్స్ లోపలే నేను రోజు ప్లాన్ చేసుకున్న వాటర్ అంతటిని తీసుకునేదాన్ని అనమాట. సో మీరు కూడా అలాగే ప్లాన్ చేసుకోండి. బిఫోర్ సిక్స్ లోపలే మీరు ఏదైతే బిఫోర్ సిక్స్ టు సెవెన్ అంటే మీరు మీల్స్ ఆ మీల్స్ నైట్ టైం మీల్స్ ఉంటాయి కదా, మీల్స్ చేసే లోపలే రోజంతా తీసుకోవాల్సిన వాటర్ అంతా తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల టాయిలెట్ కనుక మీరు పాస్ చేయాలనుకుంటే నైన్ టెన్ పడుకునే లోపల మీరు పాస్ చేసేస్తారు కాబట్టి అప్పుడు నైట్ టైం ఎక్కువసార్లు లెగాల్సిన అవసరం ఉండదు. లేదు మీరు నైట్ పడుకునేటప్పుడు బాగా ఎక్కువ నీళ్ళు తీసుకున్నారనుకోండి, సో ఎక్కువసార్లు టాయిలెట్కి అనేది వెళ్ళాల్సి వస్తుంది. సో అందుకే ఇది ఇది నేను ఫాలో అయ్యి నాకు చాలా వరకు హెల్ప్ అయింది. సో మీరు కూడా ఇది ఫాలో అవ్వండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఏదైతే వాటర్ తీసుకుందాం అనుకుంటున్నారో మార్నింగ్ నుంచి ఈవినింగ్ సెవెన్ లోపలే ఫుల్గా తీసుకోవాల్సిన వాటర్ అంతా తీసేసుకోండి. ఎంత వాటర్ తీసుకుంటే అంత మంచిది. సో నైట్ టైం వచ్చేటప్పటికి అంటే మీరు ఒక సెవెన్ ఎయిట్ అయిపోతుంది కనుక మీరు తీసుకోవాల్సిన వాటర్ అంతా కంప్లీట్ చేసేస్తే నైన్ టెన్ టైంకి మీరు యూరినేషన్ వెళ్ళిపోతారు. నైట్ కూడా ఎక్కువసార్లు లెగాల్సిన అవసరం లేదు. సో ఇది ఒక టిప్ అనేది మీరు ఫాలో. సెకండ్ టిప్ ఏంటంటే జనరల్గా ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా వాటర్ తాగాలి వాటర్ తాగాలి అంటూ ఉంటారు. బట్ మనం ఏమనుకుంటాం, ఒక రెండు బాటిల్స్ తాగేసి ఒక నాలుగైదు గ్లాసులు తాగేసి తాగేసాను ఈరోజు చాలా వాటర్ తాగాను అనుకుంటాం. కానీ అస్సలు కాదు. ఇంకా బేబీ వెయిట్ అనేది పెరుగుతూ ఉంటే బేబీకి రిక్వైర్ వాటర్ మన బాడీకి వాటర్ రిక్వైర్మెంట్ కూడా పెరుగుతూ ఉంటుంది. మన ఉమ్మనీరు కూడా పెరగాలంటే మనం వాటర్ కూడా బాగా తాగాలి. ఉమ్మనీరు బాగా ఉంటేనే బేబీకి లోపల స్పేస్ బాగా ఉండి బేబీకి చక్కగా గాలి అనేది అందుతుంది. కాబట్టి సో ఉమ్మనీరు బాగా ఉండాలంటే వాటర్ కూడా బాగా తాగుతూ ఉండాలి.
సో వాటర్ బాగా తాగాలి, ఎంత తాగాలి అని చెప్పి మనం అంటూ ఉంటాం కదా. సో నేను నా ప్రెగ్నెన్సీ టైంలో వాటర్ తాగడానికి ఏం టిప్ ఫాలో అయ్యానంటే, మార్నింగ్ లెగ్గానే ఒక టెన్ బాటిల్స్ పట్టేసుకునేదాన్ని, ఫుల్గా ఫుల్గా పట్టేసుకుని ఈవినింగ్ నా గోల్ ఏంటంటే ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ లోపల ఈ వా ఈ బాటిల్ వాటర్ అని తాగాలని చెప్పి ఒక గోల్ పెట్టుకునేదాన్ని. ఇలా పెట్టుకు ఇలా పెట్టుకోవడం వల్ల నాకు కలిగిన అడ్వాంటేజ్ ఏంటంటే, నేను ఈవినింగ్ అయినప్పటికీ నేను ఏదైతే అనుకున్నానో ఆ వాటర్ అనేది తాగేసేదాన్ని. మీరు ఇలా కాకుండా ఒక గ్లాస్లో తాగుతున్నారు అనుకోండి, ఎంత నీళ్ళు తాగుతున్నాము అనేసి అసలు మనకు మెజర్మెంటే ఉండదు. అలా కాకుండా ఇలా మార్నింగ్ లెగ్గానే ఒక టెన్ టెన్ బాటిల్స్ ఫుల్గా ఫిల్అప్ చేసేసుకోండి. కంటిన్యూస్గా ఆ బాటిల్స్ అనేవి మీకు ఎదురుగా పెట్టుకోండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ బెడ్రూమ్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తే బెడ్రూమ్లో పెట్టుకోండి, హాల్లో ఒక నాలుగు పెట్టుకోండి, వంటగదిలో ఒక నాలుగు పెట్టుకోండి. సో అటు ఇటు వెళ్తూ కంటిన్యూస్గా వాటర్ తాగుతూనే ఉండాలి. ఈవినింగ్ అయినప్పటికీ నా గోల్ నేను రీచ్ అయినా లేదా, ఈ ట్వంటీ బాటిల్స్ తాగేసానా లేదా అని చూసేదాన్ని. తాగేస్తే అమ్మే అంటే ఈరోజు నేను తాగాల్సిన వాటర్ తాగేసేదాన్ని. సో ఆ విధంగా నేను తాగి నా అన్ని నేను డీహైడ్రేట్ అవ్వకుండా చేసుకోదా చేసుకునేదాన్ని. నా బేబీకి కూడా కావాల్సిన వాటర్ అనేది నేను అందించేదాన్ని. సో ఈ విధంగా ఇచ్చిన ట్రిక్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. సో వాటర్ అనేది తీసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో లెఫ్ట్ సైడ్ పడుకోవాలా, రైట్ సైడ్ పడుకోవాలా, వెలకిలా పడుకోవాలని చెప్పి చాలామందికి చాలా డౌట్ వస్తుంది. స్ట్రైట్గా పడుకోకూడదు. అలా పడుకుంటే ఏమవుతుందంటే బేబీకి ఆక్సిజన్ తీసుకోవడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎయిత్ మంత్ కానీ నైన్త్ మంత్ కానీ వచ్చాక లెఫ్ట్ కానీ రైట్ కానీ పడుకుంటేనే మంచిది. మోస్ట్లీ మీరు Pregnant అయ్యాక ఐదర్ లెఫ్ట్ కానీ రైట్ కానీ పడుకుంటే చాలా మంచిదండి. దానివల్ల బేబీకి ఆక్సిజన్ అనేది బాగా అందుతుంది. అనిపిస్తుంది అంటే నేను నిద్రలో స్ట్రైట్గా పడుకుని పోయాను, ఒక్కోసారి అమ్మో నా బేబీకి ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పి టెన్షన్ పడతాను. నేను కూడా సేమ్ మీలాగే టెన్షన్ పడేదాన్ని. అమ్మో నేను నిద్రలో స్ట్రైట్గా పడుకుని పోతానేమో, నాకు తెలియకుండా నేను స్ట్రైట్గా పడుకుని పోతే బేబీకి ఆక్సిజన్ అందదేమో అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉండేదాన్ని. సో అప్పుడు నాకు ఒక విషయం తెలిసింది. సో అలా మీరు కూడా టెన్షన్ పడకుండా ఉండాలంటే మీరు Pregnant అని కన్ఫర్మ్ అవగానే ఏం చేస్తారంటే ఒక Pregnant ప్రెగ్నెన్సీకి సంబంధించి పిల్లోస్ అనేవి స్పెషల్గా ఉంటాయి. అంటే అవి ఎలా ఉంటాయంటే, సో మీరు పైన పిక్లో చూస్తున్నారు. సో ఈ విధంగా ప్రెగ్నెన్సీ పిల్లోస్ అనేవి రౌండ్గా ఉంటాయి అన్నమాట. అవి ఏం చేస్తాయంటే మీరు స్ట్రైట్గా పడుకోనివ్వకుండా చేస్తాయి. ఐదర్ మీరు లెఫ్ట్ సైడ్ పడుకునేటట్టు లెఫ్ట్ సైడ్లో పడుకుంటే లెఫ్ట్ సైడ్లో వస్తే, రైట్ సైడ్లో పడుకుంటే రైట్ సైడ్లో వస్తాయి. ఇది ఓన్లీ Pregnant ఉమెన్ కోసం మాత్రమే డిజైన్ చేస్తారు కాబట్టి ఇవి చాలా కంఫర్ట్గా ఉంటాయి. దీనివల్ల మీకు నడుము నొప్పి రాదు. హ్యాపీగా లెఫ్ట్ సైడ్ కావాలంటే లెఫ్ట్ సైడ్ పడుకోవచ్చు, రైట్ సైడ్ కావాలంటే రైట్ సైడ్ పడుకోవచ్చు. సో మీ పొట్టకు కూడా ఎలాంటి అడ్డం కూడా రాకుండా ఉంటుంది. చక్కగా నిద్ర కూడా హాయిగా పడుతుంది. మీకు అలాంటి టెన్షన్ కూడా ఉండదు. నాలుగైదు దిండ్లు వేసుకోవాలి, ఇప్పుడు ఎలా పడుకోవాలి ఏంటి ఏమో ఈ దిండు జారిపోతుందేమో, లేదా నేను స్ట్రైట్గా పడుకుని పోతే బేబీకి ఆక్సిజన్ అందదేమో, ఇలా చాలా క్వశ్చన్స్ అనేవి మనం వేధించేస్తూ ఉంటాయి, దానివల్ల సగం నిద్ర పట్టదు. సో అందుకే ఏం చేస్తారంటే మీరు ఇలా ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ పిల్లోస్ అనేవి మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. కావాలంటే నేను కూడా మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తెప్పించుకొని దానివల్ల మీకు చాలా వరకు నిద్ర నుండి ఉపశమనం కలుగుతుంది. సో మరి డెలివరీ అయిపోయాక ఆ పిల్లో ఏం చేయాలని చెప్పి మీకు డౌట్ రావచ్చు. డెలివరీ అయిపోయాక బేబీ ఫీడింగ్ పిల్లోలా కూడా మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకి పాలు పెట్టినప్పుడు ఫీడింగ్ పిల్లోస్ అనేవి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. నేను ఆల్రెడీ దాని గురించి వీడియో చేశాను. సో ఒకవేళ మీరు డెలివరీ అయిపోయాక ఆ పిల్లోని ఏం చేస్తారంటే ఫీడింగ్ పిల్లో అంటే రెండు వైపులా మడిచేస్తే బేబీని ఎత్తులో పెట్టుకుని పాలు పెట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. సో మల్టీ పర్పస్గా మీకు ఆ పిల్లో ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ పిల్లో అనేది మీకు ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు దాన్ని తెప్పించుకొని దానివల్ల మీకు నిద్ర కూడా చాలా హాయిగా చక్కగా పడుతుంది అన్నమాట. నెక్స్ట్ నేను నా ప్రెగ్నెన్సీ టైంలో ఫాలో అయింది ఏంటంటే, ఆ ప్రెగ్నెన్సీ టైంలో నాకు ఏం చేయాలో తోచట్లేదు, చాలా బోర్ కొట్టేస్తుంది, ఇంట్లో చాలా లోన్లీగా ఉంది, ఏం పని చేయనివ్వట్లేదు, ఏం పని చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి చాలామంది చాలా వర్రీ అయిపోతూ ఉంటారు. మీరు ఏదైనా వర్రీ అయితే గుర్తుపెట్టుకోండి, మీరు మీరు వర్రీ అయితే ఖచ్చితంగా మీ పొట్టలో బేబీ కూడా ఖచ్చితంగా వర్రీ అవుతుంది. మీరు చేసే ప్రతి పని యొక్క ప్రభావం అనేది మీ యొక్క బేబీ మీద ఉంటుంది. మీరు డల్గా ఉన్నారనుకోండి, బేబీ కూడా పొట్టలో డల్గా ఉంటుంది. మీరు ఆనందంగా ఉన్నారనుకోండి, బేబీ కూడా పొట్టలో ఆనందంగా ఉంటుంది. సో కుదిరినంత వరకు మీకు ప్రెగ్నెన్సీ టైంలో హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి. సో ప్రెగ్నెన్సీ టైంలో ఏం ఫుడ్ తినాలి అని చెప్పి నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఏం ఫుడ్స్ తీసుకోకూడదని కూడా వీడియో చేశాను, ఎలాంటి న్యూట్రిషన్స్ ఫుడ్ ప్లాన్ చేసుకోవాలని కూడా వీడియో చేశాను. ఒక్కసారి ఆ వీడియోస్ అన్ని చూడడం ద్వారా మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ టైంలో టైంని ఎలా పాస్ చేయాలని చెప్పి మీరు చాలామంది డౌట్ వస్తూ ఉంటుంది కదా. సో నేను నా ప్రెగ్నెన్సీ టైంలో అసలు నైన్ మంత్స్ అప్పుడే అయిపోయాయా అనిపించింది, ఇంకొక పది నెలలు ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ కూడా వచ్చింది. సో నేను అంత బాగా ఎంజాయ్ చేశాను. సో ఎలా నా ప్రెగ్నెన్సీ టైంలో నేను ఎంజాయ్ చేశాను అంటే, ఒకటి ఏంటంటే బేబీ గురించి ప్లాన్ చేసుకున్నాను. హాస్పిటల్ బ్యాగ్ అనేది ముందు నుంచే ప్లాన్ చేసుకోవాలండి. అప్పటికప్పుడు ఇంకా నైన్త్ మంత్ వచ్చేసాక మనం ఎప్పుడు డెలివరీ అవుతామో తెలియదు. సడన్గా డెలివరీ, కొంతమంది నైన్త్ మంత్ రాగానే డెలివరీ అయిపోతారు, ఇది మార్నింగ్ అవుతుందో తెలియదు, నైట్ అవుతుందో తెలియదు. సో ముందుగానే మీ హాస్పిటల్ బ్యాగ్ అనేది ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా ప్రిపేర్డ్గా ఉంటారనమాట. సో ఎప్పుడు మీకు నొప్పులు స్టార్ట్ అయినా ఇమీడియట్గా హాస్పిటల్లో జాయిన్ అయిపోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో అలా మీరు సడన్గా మీకు నొప్పులు వచ్చేసి మీరు హాస్పిటల్లో జాయిన్ అయిపోయారు అనుకోండి, మీకు కావాల్సిన వస్తువులు ఎక్కడుంటాయో మీకు తప్ప ఎవరికీ తెలియదు. మీకు కావాల్సిన బ్రష్ లేదు, ఇది లేదు, అది లేదు అని అనవసరంగా మెంటల్ టెన్షన్ పట్టడం కన్నా ముందుగానే హాయిగా ప్రెగ్నెన్సీ హాస్పిటల్ బ్యాగ్ సిద్ధం చేసుకున్నాను అనుకోండి, అది మీకు ఉపయోగపడుతుంది, మీ పుట్టబోయే బేబీకి ఉపయోగపడుతుంది, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా బేబీతో ఎంజాయ్ చేయొచ్చు అనమాట. హాస్పిటల్ బ్యాగ్లో చాలా వస్తువులు సర్దుకోవాల్సి ఉంటుంది. నేను ప్రెగ్నెన్సీ టైంలో ఎయిత్ మంత్ రాగానే ఫుల్ షాపింగ్ అనమాట. బేబీకి ఏం కావాలి, నాకేం కావాలి, షాపింగ్ అంటే బయటికి వెళ్ళి షాపింగ్ కాదు, ఇంట్లోనే కూర్చొని అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఏం నాకేం కావాలి, నా బేబీకి ఏం కావాలి, నా బేబీకి ఏం అవసరం అవుతుందో, నాకేం అవసరం అవుతుంది, ప్రెగ్నెన్సీ టైంలో బ్లీడింగ్ ఎక్కువైపోతుంది, అప్పుడు ఏం చేయాలి, ఎలాంటి కుర్తీస్ అనేవి వేసుకోవాలి. సో దీనికి సంబంధించి ఫుల్ రీసెర్చ్ చేసి నేను ఆల్రెడీ హాస్పిటల్ బ్యాగ్కి సంబంధించిన వీడియో చేశాను. ఒక్కసారి ఆ వీడియో కూడా చూడడం వల్ల మీరు ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో బిజీ అయిపోతారు అనమాట. మీకు తెలియకుండా నా నా బేబీకి ఇది యూజ్ చేయాలా, నా బేబీకి అలా వాడాలా, ఇలా చేయాలా, అలా చేయాలని చెప్పి ఆ బేబీ గురించి ప్లానింగ్స్ అనేవి మనం వేస్తూ ఉండాలి. లోపల బేబీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే నా మా మదర్ నేను రాకుండా నా కోసం ఇంత ప్లాన్ అప్ చేస్తుందని చెప్పి బేబీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనం కూడా బేబీ కోసం చేస్తాం కాబట్టి మనం కూడా చాలా హ్యాపీగా సాటిస్ఫాక్టరీగా కూడా ఫీల్ అవుతాం. సో ఈ విధంగా ప్రెగ్నెన్సీ టైంలో మీ యొక్క టైం అనేది వాల్యుబుల్గా స్పెండ్ చేయండి. సో ప్రెగ్నెన్సీ టైంలో టైం ఎలా స్పెండ్ చేయాలంటే బేబీతో మాట్లాడండి. As much as you can మీరు బేబీతో మాట్లాడితే బేబీ పుట్టాక కూడా మీకు అంత మంచి రెస్పాండ్ అనేది ఇస్తుంది అనమాట. సో బేబీతో ఎలా మాట్లాడాలి అనే విషయం గురించి ఇప్పుడు నేను చెప్తాను. సో నేనైతే నా ప్రెగ్నెన్సీ టైంలో ఇప్పుడు నేను మీతో ఎలా మాట్లాడతాను, మీరు నా ఎదురుగా లేరు కానీ నేను ఎలా మాట్లాడుతున్నాను, ఒక కెమెరా ముందు పెట్టుకుని మాట్లాడుతాను. సో నా బేబీ పొట్టలో ఉన్నప్పుడు కూడా నేను నా బేబీ నా పొట్టలో ఉన్నప్పుడు కూడా నా బేబీ నా ఎదురుగా ఉందని చెప్తే పొట్ట మీద చేపెట్టి రోజు మాట్లాడుతూ ఉండేదాన్ని. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లేచాను అనుకోండి, ఇప్పుడు మాట్లాడి చూపిస్తా, నాన్న ఇప్పుడు నేను లేచాను, నువ్వు కూడా లే, నేను ఇప్పుడు బ్రష్ చేస్తున్నాను, నీకోసం బ్రష్ చేస్తున్నాను, సో ఇప్పుడు నేను ఫ్రూట్ జ్యూస్ తాగుతున్నాను, నీకోసం ఫ్రూట్ జ్యూస్ తాగుతున్నాను, ఇప్పుడు మనం కథ నేర్చుకుందామా, ఇప్పుడు మనం కథ విందామా, ఇలాగే మాట్లాడేదాన్ని. యాజ్ it is ఒక మనిషి ఎదురుగా ఉంటే ఎలా మాట్లాడతారు అలాగే మాట్లాడేదాన్ని. నా బేబీ నేను ఫిఫ్త్ మంత్ నుంచి నా బేబీతో నేను మాట్లాడడం స్టార్ట్ చేశాను. ఫిఫ్త్ మంత్ నుంచి నాకు బేబీ నాకు మూమెంట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. మీరు మాట్లాడుతూ ఉంటే మీకే తెలుస్తుంది, మీ బేబీ మీతో కూడా రివర్స్లో మాట్లాడుతూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు మీ బేబీతో మాట్లాడి, నేను నా బేబీతో చెప్తాను, నువ్వు షార్ప్గా ఉండాలి, నువ్వు ప్రతిదీ ఈజీగా నేర్చుకోవాలి, క్విక్ లెర్నర్ అయి ఉండాలి, తర్వాత అందరికీ హెల్ప్ చేయాలి, మన దగ్గర ఏదైనా ఉంటే ఇతరులకు ఇవ్వాలి అని చెప్పి ఎప్పుడు చెప్తూ ఉండేది. నేను చెప్పిన దానికి తను నన్ను కిక్ చేస్తూ ఉండేది అనమాట. సో ఆ విధంగా నేను బేబీతో మాట్లాడుతూ ఉండేదాన్ని. మీకు అనుమానం రావచ్చు, మరి పొట్టలో బేబీ మన మాటలు వింటుందా అంటే ఎందుకు వినదు, హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ వింటుంది. దానికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే. నేను నా బేబీతో రోజు మాట్లాడేదాన్ని, ప్రతి మినిట్ మాట్లాడేదాన్ని, ప్రతి క్షణం కూడా నేను మాట్లాడుతూ ఉండేదాన్ని. షాపింగ్ చేస్తున్నాను నీకోసం, నేను షాపింగ్ చేస్తున్నాను నీకోసం, నేను ఇన్ని ప్లాన్స్, నేను నువ్వు బయటకు వచ్చి నేను చాలా చక్కగా చూసుకుంటాను, నేను చాలా హ్యాపీగా చూసుకుంటాను, నీకు ఒక మంచి లైఫ్ ఇస్తామని చెప్పి నేను హేమంత్ సో నేను హేమంత్ కూడా ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాళ్ళం. So as much as you can మీరు బేబీతో మాట్లాడండి. మీతో మీరు బేబీతో ఎంత బాగా మాట్లాడితే పుట్టాక కూడా బేబీ మీ మాట అంత చక్కగా ఉంటుంది. ఇంకా మీకు ఇంకా కావాలంటే మీరు బేబీ కథలు కూడా చదివి వినిపించవచ్చు, నీతి కథలు చదవచ్చు. లేదు అంటే నేను నా బేబీకి అక్బర్ బీర్బల్ స్టోరీస్ చదివి వినిపించేదాన్ని, పంచతంత్ర కథలు వినిపించేదాన్ని, నీతి కథలు వినిపించేదాన్ని, అబ్దుల్ కలాం స్టోరీస్, బైబిల్ చదివేదాన్ని. సో మీకు ఇష్టమైన బుక్స్ ఏమైనా ఇన్స్పిరేషన్గా ఉండే బుక్స్ తీసుకొని మీ బేబీకి చదివి వినిపించండి. నీతి కథలు చదవండి, దానిలో నీతి కూడా చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ అక్బర్ బీర్బల్ కథలు చెప్ప చదివారనుకోండి, సో చూసావా అక్బర్ చక్రవర్తి ఎంత తెలివిగా ఉన్నాడు, చూసావా బీర్బల్ ఎంత తెలివిగా ఉన్నాడు, నువ్వు తెలివిగా తెలివితేటలతో మనం ఏదైనా సాధించవచ్చు, బేబీకి మీరు ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉండాలి, పాజిటివ్ ఎనర్జీ కూడా ఇస్తూ ఉండాలి. అలా మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే బేబీ పుట్టాక కూడా సేమ్ యాటిట్యూడ్స్ అనేవి మీకు చూపిస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పిన ఒక Pregnant ఉమెన్ అంటే తను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఎక్కువ దయ్యాల సినిమాలు చూస్తూ ఉండేదంట. అతనికి హారర్ మూవీస్ అంటే ఇష్టం కాబట్టి సో హారర్ మూవీస్ అని చూస్తూ ఉండేదంట. డెలివరీ అయ్యాక కూడా బేబీ కూడా ఎక్కువగా హారర్ మూవీసే చూస్తూ ఇప్పటికి కూడా వాళ్ళ బేబీకి ఫిఫ్త్ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు కూడా హారర్ మూవీసే పెట్టమన్నాడు. సో ఆ విధంగా అంటే తను మన ప్రెగ్నెన్సీ టైంలో ఏదైతే అనుకుంటామో పుట్టాక కూడా బేబీ ఎగ్జాక్ట్గా అలాగే ఉంటారండి. ప్రెగ్నెన్సీ టైంలో మీరు బేబీ కోసం ప్లాన్ చేసినప్పుడు మనం మన బేబీస్ కోసం ఉన్నతంగా ఆలోచించకూడదు. ఉన్నతంగా అంటే ఎందుకు మనకు పుట్టిన పిల్లలు పిఎం అవ్వకూడదు, ఎందుకు మన పుట్టిన పిల్లలు సీఎం అవ్వకూడదు, ఎందుకు మన పుట్టిన పిల్లలు ఇస్రో చైర్మన్ అవ్వకూడదు, ఎందుకు మన పుట్టిన పిల్లలు గూగుల్కి చైర్మన్ అవ్వకూడదు. ఎగ్జాంపుల్ గూగుల్ సీఈఓ తీసుకోండి, మన ఇండియన్. పొట్టలో ఉన్నప్పుడు వాళ్ళ మమ్మీ ఖచ్చితంగా అనుకునే ఉండుంటారు, నువ్వు ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి. అందుకే ఈరోజు ఆయన పొజిషన్లో ఉన్నారు. పుట్టినప్పుడు ఎవరు గోల్డెన్ స్పూన్తో పుట్టరండి, అందరూ నార్మల్గానే పుడతారు. వాళ్ళు పుట్టాక మనం ఇచ్చిన విలువలు బట్టి, మనం చదివించిన చదువు బట్టి, మనం ఎడ్యుకేట్ చేసిన విధానం బట్టి వాళ్ళ ఫ్యూచర్ అనేది ఆధారపడి ఉంటుంది. For example P M Narendra Modi గారు ఉన్నారు. చాలా తక్కువ స్టేజ్ నుంచే చాలా ఉన్నతంగా ఎదిగారు. ఖచ్చితంగా వాళ్ళ మదర్ అనుకుని ఉంటారు, నాన్న నువ్వు బయటకు వచ్చాక ఖచ్చితంగా ఉన్నతంగా మంచి స్టేజ్లో ఉండాలని చెప్పి అనుకునే ఉండుంటారు. పిఎం అయినా సీఎం అయినా ఒక ఇస్రో చైర్మన్ అయినా లేదు అంటే గూగుల్ సీఈఓ అయినా ఎవరైనా మనుషులే. వాళ్ళందరూ కూడా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదిగిన వాళ్ళు. పుట్టగానే ఎవరు గోల్డెన్ స్పూన్తో పుట్టగానే ఎవరు అనిల్ అంబానీ లాగా పుట్టరు. అనిల్ అంబానీ కూడా చిన్న స్థాయి నుంచి పెద్దవాళ్ళు అయ్యారు. సో మన యొక్క పిల్లల భవిష్యత్ అనేది మనం కడుపులో ఉన్నప్పుడే మనం ఉన్నతంగా ఆలోచించండి. మీ బేబీస్ కోసం రిచ్గా ఆలోచించండి. ఎందుకు మనం రిచ్గా ఆలోచించకూడదు? జనరల్గా అంటూ ఉంటారు కదా, అబ్దుల్ కలాం నేను ఎక్కువగా అడ్మైర్ చేస్తూ ఉంటాను. సో ఆయన ఒక కొటేషన్ ఇచ్చారు. ఆ కొటేషన్ నాకు చాలా favourite, dare to dream, dream for success అని. ఎందుకు మనం మంచి కలలు కనకూడదు మన పిల్లల గురించి? పుట్టాకే వాళ్ళు పుట్టాక వాళ్ళు చదువుకున్నాక కలలు కనడం కాదు, మనం పొట్టలో ఉన్నప్పుడే వాళ్ళ గురించి మనం బిగ్ బిగ్ డ్రీమ్స్ కలిగి ఉండాలి. మంచిగా నువ్వు సొసైటీని సొసైటీలో మంచి పేరు తెచ్చుకోవాలి అని చెప్తూ ఉండండి. నువ్వు మంచి లీడర్ అవ్వాలని చెప్పండి. నువ్వు పుట్టాక చాలా మందికి ఉపయోగపడాలని చెప్పండి. నీ నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావు ఆ పొజిషన్లో మంచిగా ఎదగాలని చెప్పండి. నీ వల్ల పది మందికి సాయం కలగాలని చెప్పండి. సో ఈ విధంగా పాజిటివ్ యాటిట్యూడ్, మంచి కాన్ఫిడెన్స్ అనేది మీ బిడ్డకు పొట్టలో ఉన్నప్పుడే ఇస్తే వాళ్ళు బయటకు వచ్చాక ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఇది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. తెలుగు పురాణాల్లో కూడా అంటూ ఉంటారు కదా, పొట్టలో ఉన్నప్పుడే చాలా విద్యలు నేర్చుకున్నారు అని చెప్పి. పొట్టలో ఉన్నప్పుడే విద్యలు నేర్చుకున్నారు, బయటకు వచ్చాక వాటన్ని ప్రదర్శించారని చెప్పి చెప్తూ ఉంటారు కదా. సో అందుకనే చెప్తున్నాను.
సో పురాణాల్లోనే అది వర్కౌట్ అయినప్పుడు ఈ రోజుల్లో ఎందుకు వర్కౌట్ అవ్వదు? ఖచ్చితంగా మీ బేబీ మీరు మాట్లాడే ప్రతి మాట వింటుంది, మీరు మాట్లాడే ప్రతి మాటకి hundred to hundred percent respond అవుతుంది. ఇది నా విషయంలో వర్కౌట్ అయింది, మీరు కూడా చేయండి. ఖచ్చితంగా మీ పిల్లలు కూడా మీకు కనెక్ట్ అవుతారు. మీరు కడుపులో ఉన్నప్పుడే వాళ్ళ గురించి గ్రేట్ థాట్స్ కలిగి ఉండండి, గ్రేట్గా ఆలోచించండి, లో లెవెల్గా తక్కువగా ఆలోచించొద్దు. హైగా మీకు డ్రీమ్స్ అనేవి హైలో ఉండాలి. ఎందుకు మీ బేబీస్ అంతరిక్షంలోకి వెళ్ళకూడదు? ఎందుకు ఉన్నత స్థాయిలోకి చేరుకోకూడదు? ఎందుకు మీ బేబీస్ పెద్ద పెద్ద పొజిషన్లో ఉండకూడదు? ఉండొచ్చు. కలలు కనడంలో ఎలాంటి తప్పు లేదు, ఉన్నతంగా కలలు కనడంలో అస్సలు తప్పు లేదు. అట్ the same time మన బేబీస్ గురించి కలలు కనడంలో అసలు ఎలాంటి తప్పు లేదు. కాబట్టి ఖచ్చితంగా మీ బేబీస్ కోసం ఉన్నతంగా ఆలోచించండి, పెద్ద పెద్ద కలలు కనండి, అవన్నీ మీ బేబీస్కి చెప్పండి. ఖచ్చితంగా పుట్టాక వాళ్ళు మీ కలలన్నీ సాకారం చేస్తారు. సో ప్రెగ్నెన్సీ టైంలో పాజిటివ్ యాటిట్యూడ్ ఉండడం చాలా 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 ఇంపార్టెంట్. ఈవెన్ దో వాంతులైనా నడువు నొప్పి అయినా ఇవన్నీ కామన్, అందరికీ వస్తాయి, మీకు కూడా వచ్చి మన పొట్టలో ఒక జీవి ఉన్నారు కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో వాటన్నిటిని మీరు పాజిటివ్గా తీసుకోండి, పాజిటివ్ ఎనర్జీతో ముందుకు వెళ్ళండి. నా ప్రెగ్నెన్సీ డెలివరీ స్టోరీ అనేది నేను ఆల్రెడీ వీడియో చేసిన, ఒక్కసారి చూడండి. దానిలో నాకు థైరాయిడ్ వచ్చినప్పుడు నేను ఎంత పాజిటివ్ ఎనర్జీతో ఉన్నానో మీకు ఆ విషయాలన్నీ అర్థమవుతాయి. సో పాజిటివ్గా ఉంటే మన బేబీస్ కూడా పుట్టే కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. ఖచ్చితంగా ఈ బే టాక్ టు బేబీ చేయటం వల్ల మీకు hundred to hundred percent results అనేవి కలుగుతాయి. సో టాక్ టు బేబీ వల్ల మ్యాజిక్స్ అనేవి జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క బేబీతో రోజు ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా మాట్లాడుతూ ఉండండి. ఖచ్చితంగా మీకు అనేది మంచి రిజల్ట్స్ అనేవి పుట్టిన తర్వాత మీరు పొందుతారు. ఇంకొక విషయం ఏంటంటే రోజు బేబీకి ఒక సాంగ్ అనేది వినిపించాలన్నమాట. అది ఎందుకో ఇప్పుడు మీకు చెప్తాను. నేను నా బేబీకి అంటే నేను జనరల్గా క్రిస్టియన్ కాబట్టి నాకు సంబంధించి క్రిస్టియన్కి సంబంధించి రోజు ఒక సాంగ్ వినిపించేదాన్ని, రోజు అదే సాంగ్ వినిపిస్తూ ఉండేదాన్ని. తను ఎప్పుడైతే మూమెంట్ స్టార్ట్ చేసిందో ఫిఫ్త్ మంత్ నుంచి తను పుట్టే ముందు రోజు వరకు అదే సాంగ్ రోజు వినిపించేదాన్ని అనమాట. నేను పాడుతూ ఉండేదాన్ని, తనకు కూడా వినిపిస్తూ ఉండేదాన్ని. ఆ సాంగ్ పెట్టడం వల్ల బేబీస్కి ఆ సాంగ్ బాగా అలవాటు అయిపోయి ఆ మ్యూజిక్ బాగా అడాప్ట్ అయిపోయి ఆ మ్యూజిక్ రాగానే కదులుతూ ఉంటారనమాట. అంటే జనరల్గా babies ninth month eighth month వచ్చాక మూమెంట్స్ అనేవి తగ్గిపోతాయి. ఎందుకంటే వాళ్ళకి పొట్టలో స్పేస్ అనేది తగ్గిపోతుంది కాబట్టి మూమెంట్స్ అనేవి తగ్గిపోతాయి. డాక్టర్స్ చెప్తూ ఉంటారు, మీకు ఎప్పుడైనా బేబీ కదలకపోతే వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి రండి అని చెప్పి చెప్తూ ఉంటారు. జనరల్గా Pregnant అందరికీ డౌట్ వస్తూ ఉంటుంది, అమ్మో నా బేబీ కదలట్లేదు ఏమైంది టెన్షన్ పడిపోతూ ఉంటారు. అందుకే ఇలాగ ఒక సాంగ్ అనేది అలవాటు చేయడం వల్ల నేనైతే నైన్త్ మంత్లో కూడా తను ఎక్కువ కదలేదు కాదు, వెంటనే సాంగ్ పెట్టేదాన్ని, సాంగ్ పెట్టగానే తను మూమెంట్ ఇచ్చేది అనమాట.
అంటే ఎందుకంటే ఆ సాంగ్ అనేది ముందు నుంచి నేను అలవాటు చేశాను కాబట్టి ఆ సాంగ్ తనకు ఒక ఫేవరెట్ సాంగ్ అయిపోయింది అనమాట. సో ఆ యొక్క సాంగ్ కూడా ఎలా ఉండాలంటే మంచి సూదింగ్ ఉన్న సాంగ్. ఒకవేళ మీరు ఎక్కువగా దేవుని దేవుని కనుక ఎక్కువగా ఆలోచిస్తుంటే సో దేవుడికి సంబంధించి ఏదైనా మీకు ఫేవరెట్ సాంగ్ చాలా సూదనింగ్గా మెలోడియస్గా ఉండే సాంగ్ అనేది బేబీకి పెట్టడం వల్ల కడుపులో ఉన్న బేబీ కూడా ఆ పాట విని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే పుట్టిన తర్వాత కూడా ఆ ఆ యొక్క సాంగ్ అనేది పెట్టడం వల్ల ఆ పాట రాగానే వాళ్ళు ఏడిస్తే ఖచ్చితంగా ఏడుపు ఆపేస్తారు. ఇది నా విషయంలో కూడా వర్కౌట్ అయింది. జనరల్గా నాకు సిజేరియన్ ఆపరేషన్ అయింది కదా, నా బేబీని ఎక్కువగా దగ్గర తీసుకునేదాన్ని, దగ్గరగా తీసుకోవడం అయ్యేది కదండి, కిందంతా కుట్లు పడి కొంచెం ఆపరేషన్ ఆ యొక్క మూడ్లో ఉన్నాను కాబట్టి ఒక ఫస్ట్ త్రీ డేస్ మా మదర్ ఎక్కువగా నా బేబీని చూసుకున్నారు. కానీ తను ఎక్కువగా ఏడుస్తూ ఉండేది. ఏడిసినప్పుడు ఇదే చిన్న ట్రిక్ ఫాలో అయ్యాం. ఫోన్ తీసేసి ఆ సాంగ్ పెడితే ఆ సాంగ్ వినగానే తను ఏడుపు ఆపేసేది అన్నమాట. మ్యాజిక్ ఇది నా విషయంలో జరిగింది. ఇప్పుడు కూడా తను ఎప్పుడైనా ఏడిసినా ఏదైనా ఎక్కువగా అల్లరి చేసినా నేను ఆ సాంగ్ పాడతాను. ఆ పాట పాడినా లేదు అంటే ఆ పాట పెట్టినా తన అల్లరంతా ఆపేసి ఆ సాంగ్నే వింటూ ఉంటుంది. అంటే తనకి నేను ఆ యొక్క సాంగ్ని తన లైఫ్లో ఒక స్పెషల్ సాంగ్గా నేను ఆ సాంగ్ని చేశాను. ఆ సాంగ్ వింటు వింటున్నప్పుడల్లా తనకు ఒక మంచి హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యూచర్లో ఫ్యూచర్లో మీ బేబీస్ పుట్టాక వాళ్ళకి ఎప్పుడైనా సాడ్ మూమెంట్ కానీ లేదంటే డిప్రెషన్ కానీ ఎప్పుడైనా అనిపించింది అనుకోండి, ఈ సాంగ్ వాళ్ళు పెట్టుకుంటే అప్పుడు కూడా వాళ్ళకి ఈ సాంగ్ అనేది అలవాటు అవుతుంది. ఖచ్చితంగా ఇది మీరు నమ్మండి, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. సో మీరు ఇప్పుడు ఎయిత్ మంత్లో ఉన్న నైన్త్ మంత్లో ఉన్న ఇప్పటి నుంచి అయినా స్టార్ట్ చేయండి. ఒకవేళ లేట్ అయినా పర్వాలేదు, రోజు ఒక సాంగ్, అదే సాంగ్ని రోజు పుట్టినంత వరకు వినిపించండి, మీరు కూడా పాడుతూ ఉండండి. అలా అలా చేయటం వల్ల ఖచ్చితంగా బేబీస్ పుట్టిన తర్వాత కూడా ఆ సాంగ్ అనేది వాళ్ళకి హ్యాపీ హ్యాపీగా ఉన్న సాడ్గా ఉన్న ఆ యొక్క సాంగ్ అనేది వాళ్ళకి అలవాటే ఒక ఫ్రెండ్ అయిపోతుంది అనమాట పుట్టాక కూడా. ఖచ్చితంగా ఈ యొక్క ట్రిక్ అనేది మీకు కూడా మీకు కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నాకైతే చాలా వరకు వర్కౌట్ అయింది, సో మీకు కూడా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ఒక సాంగ్ని, మీకు ఇష్టమైన సాంగ్ని ఖచ్చితంగా బేబీకి వినిపించండి. బేబీ కూడా చక్కగా పొట్టలో ఎంజాయ్ చేస్తారు. బట్ నేను చాలా పాజిటివ్ యాటిట్యూడ్, పాలు అనేవి ఒక పాజిటివ్ హార్మోన్ రిలీజ్ అవటం వల్ల బ్రెయిన్లో పాలు అనేవి వస్తాయి అన్నమాట. సో నా బేబీకి నేను పాలు ఇస్తున్నట్టు ఊహించుకుంటూ ఉండేదాన్ని. నాకు అఫ్కోర్స్ బాయ్ అయినా గర్ల్ అయినా నేను పాలు ఇస్తున్నట్టు ఊహించుకుంటూ ఉండేదాన్ని. సో మీరు కూడా మీ బేబీకి పాలు ఇస్తున్నట్టు, లెఫ్ట్ సైడ్ పడుకుని పాలు ఇస్తున్నట్టు, రైట్ సైడ్ పడుకుని పాలు ఇస్తున్నట్టు, ఒళ్ళో పెట్టుకుని పాలు ఇస్తున్నట్టు ఊహించుకుంటూ ఉండండి. అలా ఊహించుకుంటూ ఉంటే ఆ పాజిటివ్ హార్మోన్ అనేది బాగా రిలీజ్ అయ్యి మీరు మీకు అనేవి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ పాలు అనేవి వస్తాయండి. మీ బేబీ చక్కగా మీ పాలే తాగుతుందండి. ఇది నా విషయంలో వర్కౌట్ అయింది, మీ విషయంలో కూడా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది.
అస్సలు నెగిటివ్ థాట్స్ అనేవి ఉండకూడదు ప్రెగ్నెన్సీ టైంలో. ఎదురుగా ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నాను కదా, నా మదర్కి అస్సలు పాలు లేవు, బట్ నాకు ఫుల్ ఆఫ్ పాలు ఎలా వస్తున్నాయంటే ఓన్లీ ఆఫ్ పాజిటివ్ యాటిట్యూడ్తోనే నేను దాన్ని సాధించుకోగలిగాను. సో మీకు కూడా ఖచ్చితంగా పాలు పడాలి. మీ తల్లి పాలు బేబీకి అమృతంతో సమానం. ఆ అమృతాన్ని మీరు బేబీకి ఇవ్వాలంటే ఖచ్చితంగా మీరు కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో నాకు పాలు పడతాయని చెప్పి పాజిటివ్గా ఉండండి. ఖచ్చితంగా మీకు పాలు ఉత్పత్తి బాగా, మీకు కూడా పాలు చక్కగా పడితే మీ బేబీ కూడా హ్యాపీగా హెల్తీగా ఉంటారు. ఈ విధంగా మీరు మీ బేబీస్తో మాట్లాడండి, వాళ్ళకి రోజు ఒక సాంగ్ వినిపించండి. ఈ విధంగా మీ బేబీస్ని గైడ్ చేయండి, వాళ్ళ కోసం ఆలోచించండి, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. నేను ఎప్పుడు చెప్పే కొటేషన్ మళ్ళీ చెప్తాను, healthy mother happy baby. Mother హెల్తీగా ఉంటేనే బేబీ కూడా హ్యాపీగా ఉంటారు. సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకున్నాను అనేది ఖచ్చితంగా మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఉపయోగపడితే వీడియో లైక్ చేయండి. ఇంతవరకు అమ్మ పాఠశాల సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో మన అమ్మ పాఠశాల గురించి షేర్ చేయండి. So thank you for watching this video. మరి నెక్స్ట్ వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్. అంతవరకు స్టే ట్యూన్ టు అమ్మ పాఠశాల. బాయ్.